ప్రజెంట్ మా సిచ్యువేషన్ వచ్చేసి వెరీ బ్యాడ్ అండి చెప్పాలంటే. ఓ పక్కేమో చేలో ఇత్తనం పెడుతున్నాం, బాగోలేక అంతే చేనుకి వెళ్ళేసరికి ఇంకా అంటే బాడీ అంతా ఫుల్ వేడయ్యి సడన్గా ఉన్నటువంటి ఫీవర్ వచ్చేసిందండి. ఇంకా తగ్గిందిలే అనుకొని చేనుకి వెళ్ళాము. చేనుకి వెళ్ళి కాలువ ఎంత శుభ్రం చేసేసరికి ఇంకా ఫీవర్ ఎక్కువైపోయిందనమాట. వేడి అనేది ఎక్కువైపోయి స్టమక్ పెయిన్ వచ్చేసి చాలా ఇబ్బంది పడ్డాను నేనైతే మాత్రం. ఇంకా అక్కడ ఉంటే మళ్ళీ మా ఆయన కూడా సఫర్ అవుతాడని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. ఫోన్ చేసి అమ్మని పిలిపించాను. అప్పటికప్పటికి నైట్ సడన్గా బయలుదేరేసి ఇంటికైతే వచ్చేసానండి అమ్మ దగ్గరికి అయితే మాత్రం. ఇంక చూసారు కదా, ఇంక ఈ చీకట్లో ఇంకా బావ కూడా చాలా అలసిపోయాడు. బావకి ఇంకా జలుబు దగ్గు అనమాట. ఇజం నాయనమ్మ అయితే విజయవాడ నుంచి అయితే వచ్చిందండి. అందుకని చెప్పేసి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అండ్ నా హెల్త్ మరీ బాగాలేదు కదా బావ, మళ్ళీ నేనుంటే ఎట్లా నీ పని ఇదైపోద్దని చెప్పేసి వెళ్తున్నానంటే, సరే వెళ్ళు, ఇంకెక్కడున్నా నేను చూసుకోలేను కదా, పొలానికి వాటికి వీటికి వెళ్తూ ఉంటాను, ఆడంటే మేము తోడుండిద్దని చెప్పేసరికి వెళ్తూ ఉన్నానండి. నా చిట్టి తల్లికి కూడా స్వెటర్ వేసేసాను. స్వెటర్ వేసి బస్సులో వెళ్తా వీడియో ఆన్ చేసేది లైక్ కొత్తగా చూస్తూ ఉంది. నాకు ఫీవర్ వచ్చేసి బుడిదానికి ఫీడింగ్ చేయడం వల్ల నైట్ ఫుల్ ఫీవర్ వచ్చేసిందండి చిట్టి తల్లికి కూడా. అసలు మామూలుగా కాలేదు, ఒళ్ళు అయితే అస్సలు నిద్రపోనీయలేదు నైట్ అంతా. ఎట్లా అట్లా ఆడించుకుంటూ అయితే చిన్నగా అయితే బస్సులో అయితే వెళ్తున్నాము నేను నా చిట్టిది. మా చిట్టిది చిత్రంగా చూస్తూ ఉంది, చూశారు కదా. ఇంకా బస్సులోనే వెళ్తూ వెళ్తూ ఇంకా అమ్మ ఏడుస్తూ ఉందండి. తినే పిల్లగా అంటే ఏదో ఒకటి తింటారు కదా పిల్లలు, బిస్కెట్స్ జలుబు చేసినాయి అని చెప్పేసి గారె అయితే తీసుకున్నాం అనమాట అమ్మాయికి. అదే చిన్న ముక్క తింటా ఉంది, ఇంకా నాకు నోట్లో పెడుతుంది. నేనైతే ఆయిల్ ఫుడ్ అసలు ఏం తినకూడదు అనమాట. స్టమక్ పెయిన్ అంటే జ్వరం మీద పనికి వెళ్ళి స్టమక్ పెయిన్ అనేది ఎక్కువయ్యి వేడికి మోషన్స్ అవుతా చాలా ఇబ్బంది ఫేస్ చేశాను నేనైతే. అంత ఇబ్బందిగా ఉంది, నేను అసలు కూర్చోలేక చాలా ఇబ్బంది పడ్డాను అనమాట బస్సులో అయితే మాత్రం. ప్రజెంట్ సిచ్యువేషన్ is మరి వరస్ట్గా ఉందండి మాదైతే మాత్రం. ఇలా అయిద్దని అస్సలు అనుకోలేదు. ఇంకా అక్కడి నుంచి ఎలా ఇంటికి వచ్చామో లేదో తెల్లారింది. నా చిట్టి తల్లికి స్వెటర్ వేసి నేను కూడా స్వెటర్ వేసుకున్నాను. డాక్టర్కి అయితే ఫోన్ చేసేసాము. ఫోన్ చేస్తే వస్తానమ్మా అని చెప్పాడు. ఇప్పుడైతే కొంచెం నాకు పర్లేదండి, చిట్టి తల్లి కూడా కొంచెం పర్లేదు. మందులు అవి పోసాను, మెడిసిన్ తీసుకున్నాను. మెడిసిన్ తీసుకున్న ఏందో తగ్గినట్టుగానే ఉందండి. అందుకని చెప్పేసి ఎందుకన్నా మంచిది చూయించుకుందామని చెప్పేసి ఉన్నాను. ఇంకా సరేలే కదా, ఇంకా బాబాయ్ వచ్చి చూస్తాడులే అన్నట్టుగా ఉన్నానన్నమాట. ఇంకా ఉదయాన్నే నేను లేసేసి టిఫిన్ అయితే చేసేసాను. టాబ్లెట్స్ అయితే ఇచ్చేసాడు అనమాట. కడుపులు నొప్పి ఒకటి, అలానే జ్వరానికి అన్నీ మొత్తం 4 రకాలు ఇచ్చేసాడు. చిటితాలకేమో మందులు అవి పోసేసి ఇంకా పెరుగన్నం పెట్టానమాట.
అమ్మ వచ్చేసి పనికి వెళ్ళిందండి, కలుపుకెళ్ళింది అనమాట. నీకు కొంచెం బాగానే ఉంది కదమ్మా ఈ పూట చూడు, రేపు ఇంటికాడ ఉంటాలే అని చెప్పేసి పనికి అయితే వెళ్ళింది. ఈ ఇచ్చిన మెడిసిన్ అయితే నేను జాగ్రత్తగా వాడాలి, ఎంత తొందరగా రికవర్ అయితే అంత మంచిదండి. మా చేలు నీళ్ళు కట్టలేదనమాట, విత్తనం పెట్టాం కానీ నీళ్ళు అసలేం కట్టలేదు. మా ఆయన తూక్ తూక్ ఫోన్ చేస్తున్నాడు, ఎట్లా ఉంది తగ్గిందా లేదా అని చెప్పేసి. ఇంకా అంటే నేను తోడుంటే ఏదన్నా ఏదన్నా అయ్యిద్ది అనుకోవచ్చు, నేనుంటే ఇంకా ఎక్కువ బాగా ఇంకా భారం అవుతుంది, అడుబోత ఇడుబోత ఒక్కదాన్నే ఇంటికి వస్తాడని చెప్పేసి నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. ప్రజెన్స్ మా సిచ్యువేషన్ అట్లా ఉంది. నా చిటితల్లి చూసారండి, తింటా ఉందన్నమాట. అది గొట్టం ఏదో సంథింగ్ మా మమ్మీ ఇచ్చింది, ఆ యాప్లికాయ ఇస్తే తింటా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ నా సిచ్యువేషన్ వచ్చేసి మా అన్నయ్య మా అమ్మాయి వీడియో తీస్తాను నీకు బాగాలేదు ఇడప్పుడు పెడతావు అని చెప్పేసి జోక్ చేశారు. అట్లా ఉందన్నమాట నా సిచ్యువేషన్. నేను వీడియో తీయొద్దని చెప్పేసి మొహం దాచుకున్నా కానీ అసలు ఊరుకోవట్లేదండి. ఆయన అన్నాడు, నీకు బాగా ఒళ్ళు ఇన్ఫెక్షన్ చేరుండిద్దమ్మా, అంటే జ్వరం కదా మోషన్స్ కదా, తగ్గటానికి చాలా టైం పట్టిద్ది, 2-3 డేస్ వరకు సెలైన్ పెడతాను పెట్టించుకో, తగ్గపోతే బ్లడ్ టెస్ట్ చేద్దామని చెప్పాడు. సరే అన్నాము. అమ్మ అయితే మధ్యాహ్నం నుంచి వచ్చిందండి. అమ్మాయి ఏమో అసలు చేయి దిగదు, ఎవరి కాడికి వెళ్ళట్లేదు కొత్త అయ్యేసరికి. అమ్మ వచ్చిన దాకైతే వెయిట్ చేసేసాను అనమాట. అమ్మ వచ్చిన తర్వాత ముందు ఒక చిన్న సెలైన్ పెట్టేశాడనమాట. దాంట్లో ఇంజెక్షన్స్ అవి చేసి ఒక అరగంటలో అయిపోయింది. ఇది వచ్చేసి ఇంకోటి పెద్దది పెట్టాడు. ఇప్పుడు 2 పెడతానమ్మా, రేపు మళ్ళీ ఉదయం ఒకటి పెడతాను, మళ్ళీ మధ్యాహ్నం అట్లా ఏ పూటకి అప్పుడు పెడతాను, అప్పుడు రికవర్ అయిద్ది. లేకపోతే ఇది ఇలానే ఉంటే చాలా ఇదయిద్దమ్మా, నీకు హెల్త్ జాగ్రత్తగా ఉంచుకోవాలి వాతావరణం మారినప్పుడు అని చెప్పాడు. సరే అన్నాను. అది కాక ఈ జ్వరంలో నేనేం చేశానంటే ఒక పక్కే తిరిగి పడుకోవడం వల్ల కాళ్ళు కూడా పట్టకపోయినాయి అనమాట. అసలు ఫుల్ పెయిన్ అవుతుంది కాళ్ళు అయితే నాకు, అస్సలు కూర్చోబుద్ధి కావట్లే, పడుకోబుద్ధి కావట్లేదండి. కాసేపు కూర్చుందాం అనుకున్నా కానీ అసలు బాగలేక అసలు ఏం తినట్లేదు. 2 డేస్ నుంచి ఇడ్లీ తప్ప, ఆ ఇడ్లీ కూడా 1-2 తప్ప ఎక్కువ తినబుద్ధి కావట్లేదు, అసలు అంత చేదుగా ఉంది. బాగుంటే కమ్మగా నేను కూడా పని చేసుకునేదాన్ని అన్నట్టుగా ఉంది. బాగలేకపోతే ఇంత బాధగా ఉండిద్దని అస్సలు అనుకోలేదన్నమాట. నేను ఎప్పుడు ఇంత ఫీవర్ ఫేస్ చేయలేదు సెలైన్ కట్టించుకునే అంత. ఇంకా ఈ చేలో పని మీద తగ్గిద్ది అన్నట్టుగా వెళ్ళేసరికి ఉన్నది కాస్త ఎక్కువైంది. మెడిసిన్ తీసుకుంటాను వెళ్ళేసరికి మా ఆయన కూడా అంతేనండి, మెడిసిన్ తీసుకుంటానే పొలం వేసేసరికి చేనుకు వెళ్తున్నాము. మాకు ఎంత ఇదిగా ఉన్నా కానీ వేసిన పంట చేజార్చకూడదు కదా. మాకు ఎంత ఇదిగా ఉన్నా కానీ ముందు పెట్టిందంతా వేస్ట్ అయిపోద్ది. ఓ పక్క హెల్త్ చూసుకుంటూ ఓ పక్క పొలం అంటూ రెండు టేక్ కేర్ చేయలేకపోతున్నాము. ఇంకా మాకంటూ ఎవరో ఒకరు తోడు ఉంటే బాగుండు అనుకుంటే అమ్మ వాళ్ళ పని ఉంది, అత్తమ్మ వాళ్ళకి అత్తమ్మ వాళ్ళ పని, ఎవరి పని మాకే సరిపోతుందండి, మా పని మాకే సరిపోతుంది. అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా బాగా నేను చేలుకు నీళ్ళు కట్టాలి, మధ్యలో ఒకరోజు వస్తాలే నీ కాడకని చెప్పేసి పంపించాడండి. బావ కూడా క్షణం కూడా ఖాళీ లేకుండా పోయింది. బాగోలేదని చెప్పేసి అలా ఉంటే ఎలా అండి. ఇంకా చిత్తలికి కూడా అసలు బాగాలేదనమాట, చెయ్యి అస్సలు దిగట్లేదు. ఇంకా అమ్మాయికి అయితే మార్నింగ్ లేవగానే ముందైతే బ్రేక్ఫాస్ట్ తినిపిస్తూ ఉంది. నేనేమో ఇంకో పక్క అయితే క్యాబేజీ అయితే ఊపుతూ ఉన్నానండి. ఎందుకంటే ఏదో ఒకటి చేయాలి కదా, ఇంకా అమ్మాయి అన్ని పనులు చేయాలంటే చేయలేదు కాబట్టి నేను చిన్నగా అయితే క్యాబేజీ అయితే తాలింపు పెట్టేసేసాను. చూసారు కదా, ఇంక నాకు జ్వరం కాబట్టి ఏం తినకూడదు కాబట్టి ఇంకా సెట్ దోశ తినొచ్చు అని చెప్పారండి. సెట్ దోశ అంటే మాకెళ్ళి దిబ్బరొట్టె అంటారు. జ్వరం తగిలినప్పుడు కొంచెం లైట్గా కారంలో నంచుకొని తినొచ్చు అంట. అందుకని చెప్పేసి వాటికి కావాల్సిన ఐటమ్స్ అయితే మా నాయనమ్మ సెట్ దోశలోకి కావాల్సిన ఐటమ్స్ అయితే మా నాయనమ్మ అయితే కట్ చేసిందండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అనమాట. వీటిని అయితే సన్నగా కట్ చేసేసుకోవాలి. సన్నగా కట్ చేసి దాంట్లో వేసేసుకుందాం. అంటే వేస్తే కొంచెం టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకా దీంట్లో ఒకసారి సాల్ట్ కూడా వేసేసుకుందామండి, టేస్ట్కి సరిపడంత సాల్ట్. మా అమ్మ వచ్చేసి నైటే పిండి అనేది మిక్సీ పట్టేసింది అనమాట. ఇంకా నైట్ పట్టేసి ఇంకా ఉప్పు ఏం వేయలేదు. ఉప్పు అలానే దీంట్లో కొంచెం జీలకర్ర యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర, మొత్తం ఆల్ మిక్స్ చేసేసుకోవాలి. ఇది స్టవ్ ఆన్ చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ అయితే బాగా హీట్ అవ్వాలి. తీసుకుంటే 800 పడింది ప్రైజ్, అయితే బాగుంది. లైట్గా సాంబార్ యాడ్ చేసేసుకుందాం. ఆయిల్ తక్కువ వేసి వేయించుకుంటే మంచిది, ఆయిల్ ఎక్కువ తినొద్దని చెప్పారు. మూత పెట్టేసుకోవాలి. సెట్ దోశకు అంతా రెడీ అయిపోయింది. ఇంకా బాగా అయితే హీట్ అయింది కాబట్టి దీన్ని కొంచెం సిమ్లో పెట్టేసుకొని యాడ్ చేసుకున్నాం.
ఆయిల్ పోసే పని లేదండి, పైన రెండు చుక్కలు పోసేసాను. కొంచెం ఆయిల్ లేకుండానే చేసుకోవచ్చు పెనం మీద. చూసారు కదా, నా చెయ్యేమో కెనలు పెట్టలేక వాసింది, తీసేయలేక అసలు వల్ల అవ్వట్లేదు. చూసారు కదా, బన్నాలు వచ్చేసింది. ఈ విధంగా అసలు మాట్లాడడానికి ఓపిక లేని ముందు గొంతు పోయింది, అందుకే నా మాట కొంచెం చిన్నగా వినపడుతుంది, ఏమనుకోవద్దు. అమ్మ వాళ్ళ కాడ హాట్ బాక్స్ లేదు కాబట్టి ఈ బాక్స్లో వేసేసుకుంటున్నాం అన్నీ. ఏమైనా ఒకటి ఇంకోటి పని చేసుకుంటూ ఉంటే చిన్నగా ఓపిక తెచ్చుకోవాలండి. చిటితల్లేమో అమ్మ వదిలిపెట్టట్లేదు. ఈ విధంగా అయితే తిప్పేసుకొని వన్ బై వన్ హాట్ బాక్స్లో వేసేసుకున్నాం చేసినట్టు. మొబైల్ వేసిందండి, చిన్నది మొబైల్ పాడైపోయిందని దానికి ఈ బాక్స్ అనేది ఇచ్చారనమాట. హాట్ బాక్స్లా ఉపయోగపడుతుందని నేను చెప్పాను, అందుకని ఇది తీసుకున్నాము. చేసినట్టు దీంట్లో వేసుకుంటే సరిపోద్ది, వేడి కూడా కొంచెం పోకుండా ఉండిద్ది అని. One by one same set దోశలు వేసేసుకుంటే సరిపోద్ది. అయితే చేసేసానండి. అసలు ఫుల్ తలనొప్పి అనమాట, తల కూడా దూకొని ఇట్లయితే అట్లా వచ్చేసింది ఫీవర్ అయితే. ఈ నోరంతా బాగా పొక్కిందండి, అంటే వేడి అనేది పొంగిందనమాట. ఈ కింద లోనంతా వేడిగా గొల్లలు వచ్చేసినాయి, మాట్లాడడానికి కూడా ఓపిక లేదు, ఆ విధంగా ఉందండి పరిస్థితి వచ్చేసి. టిఫిన్ చేసేసి ట్యాబ్లెట్స్ వేసేసుకున్నాను, కొంచెం పర్లేదండి. తగ్గిందా లేదా అని ముందు ముందు ఇంకా వీడియోస్ పెడతాను, కొంచెం ఓపిక తెచ్చి పని చేసేసుకుంటున్నాను. నాకు బాగాలేకపోయాక మళ్ళీ చిట్టి తల్లికి కూడా ఫీవర్ వచ్చేసింది. ఒకదాని తర్వాత ఒకటే. పాపం బావ ఒక్కడే పొలం పని చూసుకుంటా కష్టపడుతున్నాడని నేను తోడుందాం అనుకున్నా, కానీ ఆ పని అప్పుడే ఈ విధంగా జరిగింది. ఇంకా ఆడెన్ని తంటాలు పడుతున్నాడు ఏమోనండి మా ఆయన. తొందరగా రికవర్ అయితే మళ్ళీ మా పొలం చూసుకోవాలి, ఎలా ఉందో ఏమో. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం మీ సపోర్ట్ మాకు కావాలి, సపోర్ట్ చేయండి.